అల్లా తబారక్ తాలా తెలియజేశాడు, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాంకి సంతానం లేరు ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరాల వరకు, ఇంచుమించు ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరాల వయసు వచ్చేసింది ఆయనకి. పెళ్ళైన తర్వాత చాలా సంవత్సరాల వరకు ఆయనకి పిల్లలు లేరు. ఆయనకి పుట్టక పుట్టక హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం పుడితే అల్లా తబారక్ తాలా అన్నాడు ఏమని, ఇస్మాయిల్, ఇబ్రాహీం, నీవు ఇస్మాయిల్ని మరియు అతని యొక్క తల్లి హాజరాని మక్కా ముకర్రమాలో సై చేసే ప్రదేశంలో అక్కడ విడిచిపెట్టి వచ్చే అన్నాడు అల్లా. ఎక్కడ విడిచిపెట్టమన్నాడు? మక్కా ముకర్రమా. మక్కా వేరు, మదీనా వేరు. మక్కా వేరు. చాలా మంది ఫోటోలు పక్క పక్కన ఉంటాయి కదా, మనం చూసే దిక్కున మక్కా పక్కనే మదీనా ఉంటది కదా. మన వాళ్ళు ఏమనుకుంటారంటే పాపం తెలియక మక్కా మదీనా ఉదికినే ఉంటాయి అనుకుంటారు. కాదు, దానికి దీనికి నాలుగు వందల కిలోమీటర్లు ఇంచుమించు తేడా, చార్ సో కిలోమీటర్ ఫరక్ है। सुबह को बस चढ़े तो दोपहर को दोपहर भी नहीं, तीन बजे होता, दोपहर पार हो जाता। दोपहर అంటే పన్నెండు దాటితే తయారై మొదలైపోద్ది కదా. మూడు మూడున్నరకి దిగుతాం అక్కడ. ఈ బదర్ ఇవన్నీ చూసుకుంటూ వెళ్తే. అయితే అల్లా తబారక్ తాలా అన్నాడు, ఇబ్రాహీం, నీవు నీ కుమారుడు ఇస్మాయిల్ని మరియు నీ భార్య హాజరాని ఎక్కడ విడిచిపెట్టమన్నాడు అల్లా? మక్కా ముకర్రమాలో విడిచిపెట్టొచ్చి. ఎందుకు ఇది? పరీక్ష, పరీక్ష. హజరత్ హాజరా అలైహిస్సలాతు వస్సలాంని ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాంని తీసుకుని వెళ్ళి అక్కడ విడిచిపెట్టి, అక్కడ వదిలిపెట్టి ఈయన ఒంటి మీద తిరిగి వస్తూ ఉంటే భార్య అడుగుతారు, అయ్యా మీరు మా ఇద్దరిని ఇక్కడ విడిచి వెళ్ళిపోతున్నారు, ఇక్కడ మానవులు లేరు, మరియు త్రాగడానికి నీళ్లు లేవు, తినడానికి ఆహారం లేదు, నీడకి చెట్టు లేదు, ఏమీ లేవు, ఎందుకు మీరు విడిచి వెళ్ళిపోతున్నారంటే అల్లా యొక్క ఆజ్ఞ ఏంటంటే మాట్లాడకూడదు, విడిచిపెట్టాలి, రావాలంతే. వాళ్ళు ప్రవక్తలు కాబట్టి సరిపోయిందండి. ఈ రోజుల్లో మనోళ్ళు అయితే ఎన్ని లాజిక్లు అడుగుతారో తెలుసా? యా ఎందుకు బాగానే ఉన్నాం కదల్లా, అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ అక్కడ వదిలేసేయాలా, ఏం చేసే వల్ల మేము పాపమా, ఎందుకల్లా లాజిక్లు అడుగుతాం మనం. వాళ్ళ ప్రవక్తలు విధేయత చూపేవారు. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాంని భార్య హాజరా అడుగుతారు, ఒకవేళ ఇది అల్లా యొక్క ఆజ్ఞ, అల్లా ఇక్కడ విడిచిపెట్టి రమ్మన్నాడా ఏంటని అడుగుతారు. అడగగానే ఇబ్రాహీం అలైహిస్సలాం మాట్లాడకూడదు కదా, తల కదుపుతారు అంతే, ఆ అవును ఇది అల్లా ఆజ్ఞ అన్నట్టుగా. వెంటనే హజరత్ హాజర్ అలైహిస్సలాం ఏం చెప్తారంటే, అయితే మీరు వెళ్ళండి, నా అల్లా నా కొరకు సరిపోతాడు, అయితే మీరు వెళ్ళండి, నా అల్లా నా కొరకు సరిపోతాడు, ఆయన చూసుకుంటాడు. ఇంకా సోదరులారా, పెద్దలారా, హజరత్ హాజరా అలైహిస్సలాతు వస్సలాం యొక్క బిడ్డ పాలు త్రాగే అటువంటి వయసు, పసిబిడ్డ.
మామూలుగా మనం మన భార్యని ఇంట్లో వదిలేళ్తే, మన తల్లిదండ్రులు ఎవరో లేకపోతే పది సార్లన్నా ఫోన్లు చేస్తాం. ఏం చేస్తున్నాడు అబ్బాయి, లేచాడా, పడుకున్నాడా, భోజనం చేస్తున్నాడా, చేశాడా చేయలేదా, పిల్లోడికి అన్నం పెట్టావా, పాలు తాగుతున్నాడా, తాగాడా లేదా, టాబ్లెట్లు వేసే పది సార్లు. అదే రాత్రి అయితే ఇంకేం లేదు, మీ అమ్మకి ఫోన్ చేసిన వచ్చిందా, మీ నాన్న ఫోన్ చేసిన వచ్చాడా, మీ బామ్మ మా బామ్మకి ఫోన్ చేసి మీ తమ్ముడికి మీ అన్నయ్యకి ఫోన్ చేసిన వచ్చాడా, ఇలా అడుగుతాం మనం. ఏం లేవు అక్కడ ఆప్షన్స్. వదలాలి, రావాలి, మాట్లాడకూడదు అంతే. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం విడిచిపెట్టారు, వచ్చేసారు. హాజర్ అలైహిస్సలాం పాలు త్రాగించారు పిల్లవాడికి. రెండు రోజులు లేదా మూడు రోజులు ఆహారం లేదు కదా, బా తల్లికి కూడా ఆహారం ఉంటేనే కదా బిడ్డకి పాలు. ఈ పాలు లేనటువంటి సమయంలో బిడ్డకి దాహం వేసి ఏడుస్తూ ఉంటే అప్పుడు హజరత్ హాజరా అలైహిస్సలాతు వస్సలాం చాలా బాధతో, చాలా వ్యాకులతతో, చింతనతో సఫా అనేటువంటి కొండ మీదకి ఎక్కి ఆవిడ చూస్తారు అక్కడ అవతల పక్క ఏమైనా నీళ్లు ఉన్నాయేమో అని చెప్పి సఫా అనే కొండ మీదకి. అక్కడ నీళ్లు ఎక్కడా కనపడవు. సరే అని త్వర త్వరగా దిగుతారు, కిందకు వస్తారు, బిడ్డను చూసుకుంటారు. మళ్ళీ మర్ మర్వా అనేటువంటి కొండ మీదకి ఎక్కుతారు. మర్వా అనే కొండ అక్కడికి ఎక్కి అక్కడ చూస్తారు నీళ్ళు ఏమన్నా ఉన్నాయని, అక్కడ కూడా నీళ్ళు లేవు. మళ్ళీ సఫా మీదకి ఎక్కుతారు, మళ్ళీ మర్వా మీదకి, మళ్ళీ సఫా, మళ్ళీ మర్వా, అలా ఏడు రౌండ్లు ఏడు సార్లు తిరుగుతారు హజరత్ హాజరా అలైహిస్సలాం ఆ బిడ్డకి నీళ్లు కోసం త్రాగడానికి, ఆవిడికి ఆ బిడ్డకి. అయితే ఆ సమయంలో హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం కాళ్ళు అక్కడ రుద్దుతూ ఉంటారు, ఆ ఇసుకలో రుద్దుతూ ఉంటే అక్కడి నుంచి నీళ్లు వస్తాయి, జంజం అంటారు వాటిని. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దాని సారాంశం ఏమిటంటే ఎవరైతే ఏ వ్యక్తి అయితే జంజం యొక్క నీటిని, మీరు మక్కా వెళ్ళినా నేను మక్కా వెళ్ళినా కోరుకునేది ఏం కోరుకుంటామండి? ఇంకేమైనా అడుగుతామా? ఆ సౌదీ వాడికి కూడా అదే అడుగుతాం, ఒరే జంజం వదిలేరా బాబు, మాకేం వదలపోయినా పర్లా, ఖర్జూరం అవసరం అయితే రాజస్థాన్ దాన్ని తెప్పించుకుంటాం మేము ఇండియాలో, మాకు ఆ జంజం వదలరా అంటే సమస్యే లేదు. అలా ఇప్పుడు రూల్స్ పెట్టాడు. నేను ఫస్ట్ వెళ్ళింది రెండు వేల పదమూడు అల్లాదే వల్ల. ఫస్ట్ రెండు వేల పదమూడు వెళ్ళేటప్పుడు పది లీటర్లు ఇచ్చేవాడు, పది లీటర్లు. ఇప్పుడు ఐదు లీటర్లు. అంతకుముందు ఇరవై లీటర్లు ఇచ్చేవాడు అంట. తగ్గిస్తున్నాడు. తగ్గించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఖజానా అల్లి అల్లాది, అది ఖజానా అల్లాది. అది జంజం ఏమి బోర్లేదు, ఏమి తోడలేదేళ్ళు.
కొన్ని కోట్ల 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 లీటర్లు అయిపోయినాయి ఇప్పుడు దాకా. అది ఎక్కడి నుంచి వస్తుందో సైంటిస్టులకి అర్థం కావట్లేదు, మెంటలు వచ్చేస్తుంది ఆలోచిస్తుంటే. ఒక్క గ్లాసు నీళ్లు మనకి ఏదైతే సెలైన్ పెడతారో డాక్టర్లు, ఆ సెలైన్ కంటే ఎక్కువ శక్తి కలిగి ఉంటుందని చెప్పేసి దాని మీద రీసెర్చ్ చేసిన వాళ్ళు చెప్తున్నారు, జంజం నీళ్లు అంత మంచివి అని చెప్పేసి. రెండు వేల పదమూడులో తెచ్చిన జంజం నీళ్లు నేను రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు తాగుతున్నాను అల్లాదే వల్ల. ఒక్క పురుగు కానీ కొంచెం నాసు కానీ పట్టడం తెలియదు. మామూలుగా మనం నీళ్ళు ఆడితే ఏమైపోతే, నవ్వుతావేంట్రా బాబు, ప్రతిదానికి నవ్వే జవాబా, పాడైపోతాయి కదా, అంతేనా? నీళ్లు పెట్టాం బాటిలు నాసు పట్టేస్తాయి, లేకపోతే పురుగులు పట్టేస్తాయి, పాడైపోతాయి. జంజం నీళ్ళు అలా కాదు. రెండు వేల పదమూడులో తెచ్చి రెండు వేల పంతొమ్మిది అంటే ఆరేళ్లు తాగాను నేను. ఎన్ని సంవత్సరాలు? సిక్స్ ఇయర్స్, ఆరు సంవత్సరాలు. పాడవలేదు నీళ్ళు అల్లా వల్ల. పాడవ్వు, ఆరు సంవత్సరాలకి అయిపోయినాయి కాబట్టి అయిపోయినాయి, తాగేసాం కాబట్టి. మీరు ఆరు కాదు అరవై, అరవై కాదు ఆరు వందల సంవత్సరాలు ఉంచినా పాడు కావు. అల్లా ఆ జంజంను అలా సృష్టించాడు, ఆ జంజంను అల్లా అలా సృష్టించాడు. అందుకే అల్లాకే నబీ అన్నారు, ఎవరు ఏ సంకల్పం చేసుకొని జంజం త్రాగుతారో అల్లా ఆ సంకల్పాన్ని పూర్తి చేస్తాడు. అందుకే కదా జంజం కూర్చొని తాగండి, నిలబడి తాగండి అంటారు. నిలబడి తాగడం సున్నతని కాదండి, నీళ్లు కూర్చొని తాగడమే సున్నతు. కానీ ఇక్కడ ధార్మిక పండితులు చెప్పే మాట ఉద్దేశం ఏంటంటే, నిలబడి ఇలా నియ్యత్ చేసి తాగండి, ఇది నా శరీరం అంతా కూడా ప్రవహించాలి, అది ఉద్దేశం, ఇంకేం కాదు. కూర్చొని తాగడం చేయొచ్చు, కానీ నిలబడి ఎందుకు త్రాగండి అంట అంటారంటే ఆ నీళ్లు నా ఒళ్ళంతా వెళ్ళిపోవాలి, నా శరీరం అంతా కూడా ప్రవహించాలన్నట్టుగా ఆ నియత్ చేసి నిలబడి తాగండి అని చెప్పేసి అంటారు. ఎందుకని జంజంలో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ప్రతి వ్యాధికి అల్లా తబారక్ తఆలా స్వస్థత పెట్టాడు. అందుకే ఆమీల్ హజరాతులు ఎవరైతే ఉంటారో, ఎవరైతే ఈ జాదూ కట్ట తీసేవాళ్ళు ఉంటారో, ఎవరు పడితే వాళ్ళు చేయరు ఇది. ఇందులో ninety nine point ninety nine percent fraud, మొత్తం ధోకా, మొత్తం మోసం. ఎక్కడో వన్ పర్సెంట్ ఉంటారు, వన్ పర్సెంట్ వాళ్ళు ఏ పడితే తినరు, ఎక్కడ పడితే అక్కడ తినరు, ఎలా పడితే అలా ఉండరు, వాళ్ళు ఎవరితో పడితే వాళ్ళతో తిరగరు, వాళ్ళ పని అంతా వేరుగా ఉంటుంది, వాళ్ళ ఆమాలు ఎప్పుడు కూడా వేరుగా ఉంటాయి. వాళ్ళు ట్రీట్మెంట్ చేసేటప్పుడు కూడా జంజం వాడుకుంటారు వాళ్ళు ఎక్కువ. అంటే ఆ ఖురాన్ అంతా చదివి దమ్ చేసి జంజంలో చేస్తారు వాళ్ళు, ఆ జంజం తోటి ఇలాజ్ చేస్తూ ఉంటారు ఎక్కువ. అయితే సోదరులారా, పెద్దలారా, హజరత్ హాజరా అలైహిస్సలాతు వస్సలాం ఎప్పుడైతే అక్కడికి వచ్చారో పిల్లడు దగ్గరికి, పిల్లవాడు కాళ్ళు ఆడిస్తూ ఉంటే నీళ్లు పైకి వచ్చేస్తున్నాయి. అప్పుడు ఆవిడ మాట్లా మాట్లాడే భాషలో జంజం అంటే ఆగిపో అని, ఆవిడ ఆ రోజుల్లో మాట్లాడే భాష జంజం అంటే ఆగిపో అని.
ఆ నీటికి చిన్న గట్టు కింద కట్టి ఆవిడ ఇసుకది జమ్ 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 అంటారు ఆవిడ, ఆగిపో ఆగిపో అంటారు. అల్లా ఆ యొక్క నీటిని అక్కడే పొంగేలా చేస్తాడు, అక్కడే పొంగుతూ ఉంటాయి. ఎలాగైతే అన్నం ఆ కుండలో పొంగుతూ ఉంటుందో వాటర్ అక్కడే పొంగుతూ ఉంటాయి. ఆ నీళ్ళని తీసుకొని త్రాగుతూ ఉంటారు. ఆ తర్వాత అక్కడికి ఎవరైతే ప్రయాణం చేసే వలస ప్రజలు ఉంటారో వాళ్ళు అక్కడికి రావడం, కొద్దిగా నీళ్లు త్రాగచ్చా అమ్మా అని అడుగు అనుమతి అడగడం, త్రాగమనడం, నీళ్లు త్రాగడం వీళ్ళంతా కూడా. ఆ తర్వాత పక్షులు రావడం మొదలెట్టాయి. ఆ తర్వాత మంచి మహానగరంగా అల్లా తబారకుతాలా కాబతుల్లా ఎక్కడైతే ఉందో ఆ ప్రదేశాన్ని అభివృద్ధి చేశాడు హజరత్ హాజరా అలైహిస్సలాతు వస్సలాం. ఈ రోజు కూడా ఎవరైతే మక్కా హజ్ లేదా ఉమ్రాకి వెళ్తారో సఫా మర్వా ఎక్కడైతే అమ్మ హాజరా అలైహిస్సలాం నడిచారో తిరిగారో ఆ సఫా మర్వా మధ్యలో తిరగకుండా గనక కాబతుల్లా చుట్టూ తిరిగి వచ్చేస్తే అతడి యొక్క హజ్ ఉమ్రా నెరవేరదు, పూర్తి కాదు. హజ్ అయినా ఉమ్రా అయినా ఒకటి నియత్ ఫరజు, రెండు ఎహ్రాం ఫరజు, మూడు తవాఫ్ ఫరజు, నాలుగు సఫా మర్వా మధ్యలో తిరగడం ఫరజు. ఈ గుండు చేయించుకోవడం అనేది వాజిబ్. దీని గురించి ధార్మిక పండితులు ఏం చెప్తారంటే గుండు కూడా చేయించుకోవచ్చు, ఆ ఖసర్ అంటారు. ఖసర్ అంటే బాగా దగ్గరికి ట్రిమ్మింగ్ కూడా చేయించుకోవచ్చు, రెండు కూడా అనుమతి ఉంది. ఏది ఏమైనప్పటికీ సఫా మర్వా హజరత్ హాజరా అలైహిస్సలాం యొక్క సున్నత్, ఆవిడ సాంప్రదాయం అది. అల్లా ఇప్పుడు కాదు కయామత్ దాకా పెట్టేశాడు. అందుకే అక్కడ పచ్చ లైట్లు పెడతారు. పచ్చ లైట్లు ఏంటి ఆ పచ్చ లైట్లు అంటే అక్కడ హాజరా అలైహిస్సలాం స్పీడ్గా పరిగెత్తారు అక్కడ, అందుకోసమే మీరు ఇక్కడ స్పీడ్గా వేగంగా పరిగెత్తండి అని మగవాళ్ళకి పరిగెత్తే ఆజ్ఞ, ఆడవాళ్ళు వేగంగా నడిచే ఆజ్ఞ చెప్పడం జరిగింది అక్కడ. సోదరులారా, పెద్దలారా, హజరత్ ఇబ్రాహిం అలైహిస్సలాతు వస్సలాం ఎప్పుడైతే ఈ యొక్క పరీక్షని నెగ్గారో ఆ తర్వాత అల్లా తబారక్ తాలా మరొక పరీక్ష పెట్టాడు. అలాగే సోదరులారా, సోదరీమల్లారా, ఈ బక్రీద్ రోజున కుర్బానీ ఇచ్చేటువంటి యోగ్యత మీలో ఉండి కుర్బానీ చేసే అవకాశం లేని వాళ్ళు ముఫ్తీ ముదస్సిర్ గారి ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాలుగా ఏర్పాటైనటువంటి సామూహిక కుర్బానీలో భాగం తీసుకోవచ్చు. ఒక భాగం వచ్చి మూడు వేల ఏడు వందల రూపాయలు. ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. ఆ మాంసాన్ని పేదవారికి మరియు హక్కుదారులకు పంచివేయడం జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.